Hi friends, welcome to Delhi Cars Vijayawada. నేను ఢిల్లీ నుంచి వెహికల్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. అలాగే లోకల్ వెహికల్స్ కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో పెట్టి సేల్ చేస్తూ ఉంటాను. ఈరోజు మీ ముందుకి మరో కియా కారెన్స్ కార్ని తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ vehicle Prestige variant 1.5 petrol variant అండి. వెహికల్ అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్, 49,000 అయితే తిరిగింది. ఇప్పటి వరకు కంపెనీ ఇచ్చిన టైర్లతోనే ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా ఇంకొక 30-40% వరకు టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అయితే ఇప్పటి వరకు అన్టచ్డ్ అండి. వెహికల్ క్వాలిటీ విషయానికి వస్తే ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు అన్ని కంపెనీ నుంచి వచ్చిన పార్ట్సే ఉన్నాయి. ఒక్క రైట్ సైడ్ మాత్రం రేర్ డోర్ మాత్రం, వెనకాల డోర్ మాత్రం కంపెనీలోనే చేంజ్ చేశారు. అదేదో ఆటోనో ఏదో తగిలి డెంట్ పడితే డోరే పార్టే మార్చేశారండి. అది కంపెనీలోనే మార్చారు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. బిల్స్ కూడా చూపించారు నాకు కస్టమర్. చూసుకున్నట్లయితే 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. క్వాలిటీలో ఎక్కడా తగ్గదు వెహికల్. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి, అవైలబుల్గా ఉంది. ఎప్పటి వరకు ఉందో అయితే ఐడియా లేదు నాకు. ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం నేను చెప్పారు కానీ మంత్ గుర్తులేదు. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బంపర్ చూసుకున్నట్లయితే చిన్న స్క్రాచ్ అయితే ఉందండి ఇటు లెఫ్ట్ సైడ్. రిమైనింగ్ బంపర్ అంతా బాగానే ఉంది, ఎక్కడ డెంట్స్ కానీ వేరే స్క్రాచెస్ అయితే ఏం లేవు. అలాగే బానెట్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. అలాగే హెడ్ లైట్స్ కూడా కంపెనీ నుంచి ఇచ్చిన హెడ్ లైట్సే ఉన్నాయి, ఎలాంటి డ్యామేజెస్ కానీ స్క్రాచెస్ కానీ లేవండి. అలాగే గ్లాస్ కూడా చూసుకున్నట్లయితే అన్ని గ్లాసులు కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫుల్గా ఇన్స్పెక్షన్ అయితే చేశానండి నేను ఆల్రెడీ. చూసుకోవచ్చు, ఇది కంప్లీట్ లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నట్లయితే ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. రేర్ డోర్ మీద మాత్రం లెఫ్ట్ సైడ్ ఒక చిన్న డెంట్ అయితే ఉంది, చాలా మైనర్ డెంట్ అండి అది. చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఫెండర్ అండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక 40% టైర్ వరకు అయితే ఉందండి. 49,000 అయితే తిరిగింది vehicle, complete showroom track vehicle. Suspension చూసుకున్నట్లయితే ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవండి. చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే రన్నింగ్ బోర్డు కూడా చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ రన్నింగ్ బోర్డు అండి ఇది. స్క్రాచ్లెస్ అయితే ఉంది, చాలా నీట్గా ఉంది వెహికల్. అలాగే ఇది లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ అండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. అలాగే అవుట్ సైడ్ మిర్రర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ లేవు. గ్లాస్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్తోనే ఉంది, చూసుకోవచ్చు. అలాగే బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. పంచింగ్ కూడా కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్తోనే ఉంది, చూసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. ప్రతి డోరు నేను బీడింగ్ తీసి చూపించడానికి టైం సరిపోవట్లేదండి, వీడియో లెంత్ అయితే పెరిగిపోతుంది. నేనైతే ప్రాపర్గా చెక్ చేయడం జరిగిందండి వెహికల్. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, చాలా ప్రీమియం లుక్తో అయితే ఉంది వెహికల్ అయితే. చూసుకున్నట్లయితే ఇది లెఫ్ట్ సైడ్ రేర్ డోర్ అండి, దీని మీద ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది ఇక్కడ.
పార్ట్ అయితే ఒరిజినల్ పార్ట్ అండి, రీపెయింట్ కానీ రీప్లేస్ కానీ జరగలేదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ కూడా ఉంది. రిమైనింగ్ అంతా బాగానే ఉందండి. గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ ఇచ్చిన గ్లాస్తోనే ఉంది. అలాగే డోర్ యొక్క లైనింగ్ చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేవండి, ఎక్కడ డిస్టర్బ్ అయితే జరగలేదు. అలాగే క్వార్టర్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ ఇచ్చిన గ్లాస్తోనే ఉంది. చూసుకున్నట్లయితే ఇది లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ అండి. ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. అలాగే ఇది రేర్ టైర్ అండి, ఒక 30-40% వరకు టైర్ అయితే ఉంది. సస్పెన్షన్ కూడా ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. చూసుకున్నట్లయితే ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి వెహికల్లో. 22 మోడల్ అండి ఇది, ప్రెస్టేజ్ వేరియంట్, మిడ్ వేరియంట్ అండి ఇది. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే ఇది కంప్లీట్ రేర్ వ్యూ అండి. చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంది వెహికల్. వెనకాల డిక్కీ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. టైల్ లైట్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా నీట్గా అయితే ఉంది, స్క్రాచ్లెస్ ఉంది. అలాగే రేర్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, వెనకాల గ్లాసు కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్తోనే ఉంది. అలాగే బంపర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. చూసుకున్నట్టయితే రైట్ సైడ్ నుంచి రూఫ్ అండి ఇది. రూఫ్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. ఇంకా వెహికల్ ఇది right side complete right side view అండి, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. ఇది రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ అండి. చూసుకున్నట్లయితే ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే క్వార్టర్ ప్యానల్ గ్లాస్ అండి, ఇది కంపెనీ వచ్చిన గ్లాస్తోనే ఉంది. రైట్ సైడ్ రేర్ టైర్ అండి, 30 to 40% tyre అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ చూసుకోవచ్చు, ఎక్కడ లీకేజెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. వెహికల్లో right side under body view అండి ఇది. చూసుకున్నట్లయితే ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. అలాగే కంపెనీ వచ్చిన టైర్లేనండి, 5 టైర్లు కూడా. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అసలు కనీసం దించను కూడా దించలేదండి, కంపెనీ నుంచి వచ్చినట్టే ఉంది. అసలు ఇంతవరకు తీయలేదు ఈ టైర్ అయితే, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. 100% టైర్ అయితే ఉంది. అలాగే ఇది రైట్ సైడ్ రేర్ డోర్ అండి, వెనకాల డోరు. ఈ ఒక్క డోర్ మాత్రం రీప్లేస్ అయింది, కంపెనీలోనే మార్చానని చెప్పారు. కంపెనీ నుంచి వచ్చిన డోర్కి మారిన డోర్కి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ పేస్టింగ్ ఉంటుందండి. మారిస్తే మాత్రం ఆ కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్ అయితే ఉండదు, ఓన్లీ డోర్ మాత్రం నీట్గా ఉంటుంది. చూసుకున్నట్లయితే ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా ప్రీమియం లుక్తో అయితే ఉంది. లెదర్ సీట్స్ కవర్స్తో ఉన్నాయి. చూసుకున్నట్లయితే డాష్ బోర్డు కూడా చాలా ప్రీమియంగా ఉందండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు కస్టమరు. 49,000 అయితే తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్. చూసుకున్నట్లయితే గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్తోనే ఉంది ఇప్పటి వరకు.
అలాగే రైట్ సైడ్ డ్రైవర్ డోర్ అండి, చాలా నీట్గా అయితే ఉంది. స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. అలాగే డోర్ కూడా చూసుకోవచ్చు, కాంబినేషన్ డోర్తోనే ఉంది, గ్లాస్తోనే ఉంది. అలాగే డోర్ లైనింగ్ చూసుకోవచ్చు, ఎక్కడ డిస్టర్బెన్స్ కానీ డ్యామేజ్ కానీ జరగలేదు. చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉందండి vehicle. Right side out side mirror అండి, చాలా నీట్గా అయితే ఉంది. రైట్ సైడ్ వెహికల్లో కొంచెం ఏదైనా పెద్ద డెంట్ ఉంది అంటే కనుక డెంట్ అయితే తీపిచ్చారు కానీ పెయింట్ చేయించలేదు, ఒరిజినల్ పెయింట్తోనే ఉంది. ఇది ఒకటి మాత్రం పెయింట్ చేయించుకోవాలి రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్. ఈ ఒక్క డెంట్ అయితే మేజర్గా ఉంది వెహికల్లో, ఇంకా ఎక్కడా కూడా మీకు మేజర్గా వర్క్ అయితే ఎక్కడా లేదండి. రైట్ సైడ్ ఫ్రంట్ టైర్ అండి, 30-40% టైర్ అయితే ఉంది. సస్పెన్షన్ చూసుకోవచ్చు, ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ డ్యామేజ్ కానీ లేవు. మీకు వెహికల్ని ఇంజిన్ స్టార్ట్ చేసి ప్రైస్ అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. చూసుకున్నట్లయితే 49,589 కిలోమీటర్లు అయితే తిరిగిందండి ఇప్పటి వరకు vehicle. Complete showroom track, 100% non accidental vehicle. చూసుకున్నట్లయితే వెహికల్కి రేర్ వ్యూ కెమెరా ఉంటుంది, అలాగే పార్కింగ్ అసిస్టెంట్ ఉంటుంది. చూసుకున్నట్లయితే హిల్ డిసెంట్ కంట్రోల్ కూడా ఉందండి వెహికల్కి. ఆటో క్లైమేట్ ఏసీ కంట్రోల్ అయితే ఉంది, ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఇంజిన్ అయితే నేను స్టార్ట్ చేసి చూస్తాను. చాలా క్విక్గా అయితే స్టార్ట్ అయిందండి సింగిల్ సెల్ఫ్లో. ఏసీ కూడా చాలా త్వరగా చిల్ అవుతుంది. చూసుకున్నట్లయితే ఇంటీరియర్ కూడా చాలా, సీలింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ డస్ట్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవండి. చాలా నీట్గా అయితే ఉంది, ప్రీమియం లుక్తో ఉంది వెహికల్ అయితే. 100% non accidental vehicle. Vehicle engine చూపించి ప్రైస్ అయితే చెప్తాను. చూసుకున్నట్లయితే ఇంజిన్ చాలా స్మూత్గా అయితే ఉందండి. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి అసలు నాయిస్ కానీ వైబ్రేషన్ కానీ ఏం లేదు. రైట్ సైడ్ యాప్రాన్ అండి, అలాగే ఇది లెఫ్ట్ సైడ్ యాప్రాన్. బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ రస్టింగ్ కానీ ఎక్కడా లేదండి. చూసుకున్నట్లయితే బానెట్ కూడా కంప్లీట్ బానెట్తోనే ఉంది. దీని ప్రైస్ విషయానికి వస్తే 10,50,000 అయితే చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. అలాగే రెగ్యులర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఈ వెహికల్కి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Thank you, thank you for watching.